అందరికీ శుభోదయం. నా పేరు హేమంత్. నేను మూడో తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను భాషా భాగాలు గురించి చెప్పబోతున్నాను. భాషా భాగాలు. మనం మాట్లాడే పదాలను అర్థాన్ని అను అనుసరించి లేదా అవి తెలియచేసే పనిని అనుసరించి ఐదు భాగాలుగా విభజించారు. భాషా భాగాలు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటారు అంటారు. భాషా భాగాలు ఐదు రకాలు. అవి నామవాచకం, సర్వనామం, క్రియ, విశేషణం, అవ్యయం. నామవాచకం. నామము అంటే పేరు. పేర్లను తెలిపే పదాలను నామవాచకం అంటారు. మనుషుల, జంతువుల, పక్షుల, పండ్ల, చె కూరగాయల, చెట్ల పేర్లను తెలిపే పదాలను నామవాచకం అంటారు. ఉదాహరణ గోపి, తిరుపతి, జామ, బీరకాయ, నెమలి, చింత చెట్టు. ధన్యవాదాలు.